శుభ మధ్యాహ్నం దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు 4:15 అవుతుంది. 4:10 శుక్రవారం రోజు తీసిన వీడియో ఇది. అది వచ్చేసి బొడ్డు మల్లె మొక్క, అది పెట్టి కూడా 2 నెలలు అవుతుంది, అది అంతనే ఉంది. ఇది వచ్చేసి గోరింటాకు చెట్టు. ఇప్పుడు ఇంతకుముందు చూపించినది నా స్కూటీ. టైలరింగ్ సెంటర్ పెట్టినా కానీ నేను మోడల్ డ్రెస్సులు కుడతాను, మోడల్ డ్రెస్సులు ఎవ్వరూ కుట్టించుకోవడం లేదు. బ్లౌజులు కాదు, పట్టు లంగాలు, గాగ్రాలు, లెహంగాలు కుడతాను, ఎవరు కుట్టించుకోవడం లేదు. బంగారు రేటు పెరిగిపోయినాయి. మా ఇంటి ముందర వాతావరణం పచ్చటి వాతావరణం, అంత పెద్దగా ఉంది చూడండి. బయట అంత ప్లేస్ ఊడ్చాలి, కంపౌండ్లో ఇంత ప్లేస్ ఊడ్చాలి. అంటే నేనేం ఊడవనులేండి, నేను ఎప్పుడన్నా బయట ఒక్కటి ఊడుస్తా, మా వాళ్ళే ఊడుస్తారు రోజు. గునుగు పూలు చూడండి, గులాబీ కలర్లో ఉన్నాయి చూసారా. మేము పప్పాయి పట్లు విత్తనాలు ఎప్పుడు వేసినామో తెలియదండి. 4 మొక్కలు అయితే వచ్చినాయి. 4 మొక్కలలో 2 మొక్కలు తీసి బయట అదే లోపల గార్డెన్లో నాటాను. ఈడ 2 ఉన్నాయి. ఇంకా ఇది ఏం ఆకుకూర అంటారో తెలుసా ఫ్రెండ్స్ మీకు? దీని పేరైతే నాకు తెలియదు. మా ఆయన అయితే ఇది పప్పులో పెట్టుకుంటారంటారు. దీని పేరు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్ మీకు. హెల్త్కి ఎంతో మంచిదంట. ఫోన్ చేస్తారా మీరందరూ? మా గార్డెన్లోకి తీసుకెళ్తున్నాను రండి. ఇది సందు. ఈరోజు అయితే బట్టలు ఉతుక్కోలేదు నేను ఇంకా. ఆడో బట్ట ఆడో బట్ట ఇట్లా తగిలించినాం కదా, ఏం చేయాలి. ఇవి ద ఎంట్రన్స్లో దానిమ్మ చెట్లు. అయితే మా అరటి చెట్టు ఆకులలో ఏందో తీగలాగా ఉందండి, అది తీగ చూపిద్దామని తీసుకొచ్చాను మీకు ఈరోజు స్పెషల్గా. మా అరటి చెట్లు కూడా 2 రకాలు ఉన్నాయండి. పెద్ద చెట్టు చచ్చిపోయింది కదా, దీని లోపల చూడండి తీగ చూడండి, అది ఏం తీగనేమో. తొందర చూసి నేనైతే ఫస్ట్ సారి భయపడినానండి, పామేమో అనుకొని, పాంపిల్లనేమో అనుకున్నా. అగో ఇప్పుడు కూడా పట్టుకోవడానికి భయపడుతున్నా దాన్ని ఏందో అనుకొని. కానీ అదొక్క ఆకులోనే కదండి, ఇంకా ఈ ఆకులో అయితే లేదు. అరటి ఆకులను ఏం చేయాలో చెప్పండి. ఇక ఈ ఆకులో ఉంది మళ్ళీ. అగ్గో అది చుట్టుకొని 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 వచ్చింది చూడు. అంటే ఇంకొక ఆకు ఇప్పుకునే ముందు ఆ కొన అనమాట. ఇంకా పెద్ద అరటి చెట్టు కొట్టేసినాం ఆడికి, మిగతాది అట్లానే ఉంచేసాము. ఎందుకంటే పక్కల అవి ఉన్నాయి కదండి మొక్కలు, మళ్ళీ దానికి ఎఫెక్ట్ పడితే కష్టమని. అరటి పండ్లు అయితే అలాగే ఉండిపోయాయండి, ఏం చేయాలి. ఇదైతే పారిజాతం చెట్టు అండి. పారిజాతం పూలు కూడా ఉన్నాయి మా ఇంట్లో.
రోజు అనుకుంటాము, పూజ టైంకి మర్చిపోతాం పెడదామని. ఇంట్లో పూలున్న సంగతి కూడా ఇక చెప్పాను, పప్పాయి చెట్టు అక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఆ పప్పాయి చెట్టు ఒకటి ఇక్కడ తీసుకొచ్చి నాటాను. పక్కలైతే మునగ కొమ్మ, మునగాకు కొమ్మ నాటాను. కానీ వర్షాలు పడతలేవు కదా, ఇంకేమొస్తుందేమో డౌటే. ఇంకా కుక్కలు ఎట్లా అరుస్తున్నాయి చూసారా ఫ్రెండ్స్? అబ్బా దేవుడా. పారిజాతం చెట్టు ఇది వచ్చేసి, ఇది రెడ్ కలర్లో ఉంది చూడండి అరటిపండు చెట్టు, గమనించారా? దీని కాడలు రెడ్ కలర్లో ఉన్నాయి, దాని కాడలు గ్రీన్ కలర్లో ఉన్నాయి. మళ్ళీ దీనికి ఏం లేవు తీగలు కూడా. దీని మొక్కలు 3 ఉన్నాయి, దాని మొక్కలు 3 ఉన్నాయి. మొత్తం టోటల్గా 6 మొక్కలు ఉన్నాయి. 6 మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాయలు తాగారా? అందరు ఎలా ఉన్నారు? పుదీనా చెట్టు అండి ఇది. ఈ పుదీనా ఇక్కడ ఇంత వేసిన, అవతలకి ఇంత వేసిన. ప్రతిరోజు బంగారు రేట్లు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్, చూడండి. చూసి నా ఛానల్ని సబ్ చేసుకోండి. పూర్తి వీడియో ఒక్కరో ఇద్దరో మాత్రమే చూస్తున్నారు, ఎవ్వరూ చూడడం లేదు. అందరూ కొన చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు, వెళ్తున్నారు. నేను మా సార్ మొబైల్తో ప్రతి ఒక్కరికి చూసి పెడుతున్నాను. దానిలో ఇంగ్లీష్ ఆప్షన్ ఉంది, తెలుగు ఆప్షన్ లేదు. ప్రతి ఒక్క వీడియో నేను చూసే లాంగ్ వీడియోలన్నీ ప్రతి ఒక్క వీడియో చూస్తున్నానండి. లహరి సిస్టర్, లక్ష్మక్క, సీతా సిస్టర్, అమ్మమ్మ నారాయణమ్మ, మీ అందరి ఛానల్స్ ప్రతి ఒక్కరిది చూస్తున్నానండి. లాంగ్ వీడియో చూసిన వాళ్ళకి ఆడికి శశి అందరి వీడియోలు చూస్తున్నాను రా. పేర్లు మర్చిపోవచ్చు. ప్రసన్నక్క లాంగ్ వీడియోలు అయితేగా. చిక్కుడు చెట్టు పూత వచ్చింది చూడండి, పింక్ కలర్ పూత పూసింది. ఇది కూడా వైట్ పూసలేదండి, పింక్. మళ్ళీ ఏది ఏ రకంగా కాస్తుందో తెలియదు. కాకర చెట్టు కూడా చిన్న పిందెలు పట్టింది చూడండి, చిన్న చిన్నగా. నా చెట్లు ఖాతాకు వచ్చాయండి. అమ్మో మురిసిపోకూడదు, అటు చెట్టు ఇట్లా అయిపోయింది, అట్లా అయిపోతే కానీ కష్టం. నా ప్రాణం మొత్తం ఈ చెట్లలోనే ఉంటుంది, ఎప్పుడు దానిలోనే ఉంటా. సూర్యభగవానుడు చూడండి ఎలా దర్శనమిస్తున్నాడు. మోత్క చెట్టు అది, నీలగిరి చెట్టు, చిక్కుడు చెట్టు.